Staff and workers federation Khammam region committee ఈ రోజున ఖమ్మంలో జరిగింది. ఇటీవల కాలంలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ రాష్ట్ర కమిటీ సమావేశం తీసుకున్న నిర్ణయాల మీద ఇక్కడ కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఏదైతే ఖమ్మం రీజన్లో జరిగిన ఘటనలు ఉన్నాయో అది ప్రత్యేకించి మణుగూరులో డిఎం యాటిట్యూడ్కి దానికి అమ్మాయికి అమ్మాయి ఇబ్బంది పడటం, అదే రకంగా ఒక అతను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడం అనేది సరైంది కాదు. ఇప్పటికైనా రీజనల్ మేనేజర్ వెంటనే జోక్యం చేసుకొని ఇటువంటి ఘటనలు ఈ రీజన్లో పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకొని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాల్సిన అవసరం వస్తుందని అధికారుల్ని సమన్వయం పాటించేలాగా ఖచ్చితంగా రీజనల్ మేనేజర్ గారు చూడాలని, లేకపోతే పై పై స్థాయి అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సి వస్తుందనేది ఈ సమావేశం అభిప్రాయపడ్డది. ఎప్పటికైనా ఆ జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా సమావేశం అధికారుల్ని కోరనుంది. రేపు మాపో మా ప్రతినిధి వర్గం రీజనల్ మేనేజర్ని కూడా కలుస్తారు. అదే రకంగా ఈరోజు దేశంలో ఆర్టీసీలన్నీ కూడా చాలా ప్రమాదంలో ఉన్నాయి. తెలంగాణ ఆర్టీసీ కూడా అటువంటి ప్రమాదం ఎదుర్కొంటుంది. ఏదైతే నీతి ఆయోగ్ భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా ఉందో అది ఇస్తున్న నివేదిక ప్రకారమే ఈ రోజున ఆర్టీసీకి నిధులు లేకపోవడము, ఆపరేషన్ పెరగకపోవడము, కొత్త బస్సులు లేకపోవడము, పాత బస్సులతో తిప్పడం, ఇట్లాంటివి అనేక ఆటంకాలు వస్తున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అని నివేదిక ఇస్తుంది. కానీ ఈ సందర్భంలో కూడా ఆర్టీసీలని ఎట్లా బలోపేతం చేయాలని నిర్ణయం కాకుండా ఆర్టీసీలని సర్వనాశనం చేసేదానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆర్టీసీలో ఏదైతే మానిటైజేషన్ దేశవ్యాప్తంగా ఇచ్చారో ఆర్టీసీలో కూడా మానిటైజేషన్ ప్రారంభమైంది. ఇటీవల ఏదైతే ఉందో ఎస్సీ ఎస్సీ దగ్గర మన బీబీడబ్ల్యూ ఏదైతే ఉందో బస్ బాడీ యూనిట్ని మొత్తం అదంతా మూసేసి ఆ ఖాళీ ప్లేస్ లాగా దాన్ని తీసి నగదీకరణ చేయాలని, దాన్ని తీసిపోయి ఉప్పల్లోనూ అంటే కరీంనగర్ మార్చాలని నిర్ణయం కూడా అందులో భాగంగానే ఉంది. అదే రకంగా ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ సంస్థ చాలా పెద్ద ఎత్తున సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ విద్యుత్ బస్సులు అనేవి చాలా పెద్ద ఎత్తున ప్రమాదంగా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల డెబ్బై ఐదు విద్యుత్ బస్సులు తిరుగుతున్నాయి. రేపో మాపు ఇంకో రెండు వందల యాభై రాబోతున్నాయి. ఇంకో సంవత్సరం లోపు రెండు వేల బస్సులు విద్యుత్ బస్సులు రాబోతున్నాయి. ఇవే కనుక వస్తే ఆర్టీసీ చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఆర్టీసీ బస్సుల విధానంలో కూడా అనేక మార్చారు. ఇంతకుముందు కెపెక్స్ పద్ధతి ఉండేది, అంటే పెట్టుబడి మీద రాయితీలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కిలోమీటర్ల ఆపరేషన్ మీద రాయితీలు ఇస్తున్నారు. దాంతోపాటుగా స్థలాలను కూడా మొత్తం అంతా కూడా విద్యుత్ బస్సుల సంస్థలకి వ్యక్తులకి అప్పచెప్పే ప్రయత్నం జరుగుతోంది. ఇది చాలా సీరియస్గా నష్టం. భవిష్యత్తులో ఇవాళ భూమిని మనం సృష్టించలేము. నీళ్లు కృత్రిమంగా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా వేరే వేరే చేస్తున్నారు. కానీ భూమిని సృష్టించడం సాధ్యం కాదు. ఉన్న భూమిని ఉపయోగించుకోవాలి. ఏదైతే భవిష్యత్తు ఇంకొక మూడు నాలుగు తరాలకు సంబంధించిన భూములు కూడా ఇప్పుడు సేకరించి పెట్టుకోవడం అనేది ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ రవాణా సంస్థగా అది కీలకంగా ఉండాలి. కానీ ఈ రోజు జరుగుతుంది ఏంటంటే మొత్తం ఆర్టీసీ భూములన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే పని దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఆ రకంగా విధానాన్ని ముందు తీసుకొస్తుంది. అందుకని ఇవాళ విద్యుత్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విద్యుత్ బస్సుల పాలసీ ఉందో దాంట్లో మార్పులు చేయాలి. ఆర్టీసీకే బస్సులు ఇచ్చేలాగా, ఆర్టీసీకి సబ్సిడీలు ఇచ్చేలాగా, ఆర్టీసీకి వైబిలిటీ ఫండ్ ఇచ్చేలాగా, ఆర్టీసీని నేరుగా ఆపరేట్ చేసేలాగా విధానం మార్పు చేయాలని, ఆ రకంగా ఆర్టీసీని బ్రతికించాలనే పేరుతో రేపు సెప్టెంబర్ పన్నెండో తారీఖున దేశవ్యాప్త పిలుపు ఒకటి ఇచ్చాం A R T All India Road Transport Workers Federation తరఫున. దాన్ని ఈ రీజన్తో పాటు రాష్ట్రంలో కూడా ఎలా జయప్రదం చేయాలని దాన్ని ఈ సమావేశంలో కీలకంగా నిర్ణయించాం. దీని మీదనే రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖున దేశవ్యాప్త సదస్సు ఢిల్లీలో జరగబోతుంది. దీనికి మొత్తం దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల, ఆర్టీసీలలో పనిచేస్తున్న అన్ని కార్మిక సంఘాల ప్రతినిధులు కూడా ఆ సమావేశానికి హాజరుపరచాలని, ఈ సెప్టెంబర్ పన్నెండు నుంచి నవంబర్ ఇరవై మూడు మొత్తం కూడా రాష్ట్ర ప్రజల్లో కూడా ఈ అంశం మీద క్యాంపెయిన్ చేయాలని చెప్పి సమావేశం నిర్ణయించింది.